శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ఆగ్నీధ్రుని పరిపాలనము అనే అంశంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ఆగ్నీధ్రుడు అనగా ప్రియవ్రతుని కుమారుడండి. తండ్రి ఇట్లు వైరాగ్య సంపన్నుడు కాగా వాని ఆజ్ఞను శిరసావహించిన పుత్రులలో ఆగ్నీధ్రుడు ధర్మ మార్గమున జంబూద్వీపమును పరిపాలించెను. ప్రజలందరను తన బిడ్డల వలె పరిపాలించెను. శ్రద్ధతో వారిని ఆదరించుచు చిరకాలము ప్రభువై ఉన్నాడు ఆగ్నీధ్రుడండి. మాస్టర్ చెప్తున్నారు ఇక్కడ, జంబూద్వీపము మూలాధారమునకు మాతృక, అందు వర్తించుటకై నరుడు గృహస్థాశ్రమమును స్వీకరింపవలెను. ప్రజలను సత్పుత్రుల వలె పరిపాలించెను అనగా ప్రజలను పిల్లల్లాగా పరిపాలించాడు అంటే అర్థమేంటి? గృహస్థుడు సత్పుత్రులను పొంది సజ్జనులుగా పెంచు దీక్ష వహింపవలెను. వాళ్ళని మంచివాళ్ళగా పెంచే దీక్ష గృహస్థు వహించాలి. ఇట్లు పరిపాలించుచు అతడు ఒకనాడు సంతతి పొందవలెనని కోరెను. మందర పర్వతమున సమీపమునకు చేరెను. మందర పర్వతము సమీపమునకు చేరాడంటే అర్థం ఏంటంటే, మేరువు సహస్రారమునకును మందరము మూలాధారమునకు సంకేతములు. మేరు పర్వతం అంటే సహస్రారమునకు సంకేతము, మందరము అంటే మూలాధారమునకు సంకేతము అంటున్నారండి. మందరము సమీపమున అతడు ఏకాగ్రచిత్తుడై సృష్టికర్తను సకలోపచారములతో అర్చించెను. బ్రహ్మదేవుడు సంతోషించి తన సన్నిధిలో సంగీతము పాడుచున్న పూర్వచిత్తి అను అప్సరసను పంపెను. ఆమె దిగివచ్చి ఆ వన సమీపమున విహరించుచుండెను. మనోహరముగా దట్టముగా పెరిగిన చెట్ల గుబుర్లలో విహరించెను. ఆ చెట్లను అల్లుకొని ఉన్న రంగుల పూల తీగల గల పొదరిండ్లలో విహరించెను. ఎవరండి పూర్వచిత్తి అనేటువంటి అప్సర? ఎవరు పంపించారండి? బ్రహ్మదేవుడు పంపించాడు. అచట జంటలై విహరించుచు మనోహర కూజితములు చేయుచున్న నీటికోళ్లు, కలహంసలు మున్నగు పిట్టల నడుమ తిరిగెను. నిర్మల జలములతో పద్మములతో నిండి ఉన్న కోనేళ్లలో జలక్రీడలు చేసెను. విలాసముగా తిప్పుకొనుచు ఒదుగులు పోవుచు నాట్యము చేయుచు పాటలు పాడుచుండెను. యోగ సమాధిలో కన్నులు మూసి ఉన్న ఆగ్నీధ్రుడు మెల్లమెల్లగా కన్నులు విప్పి చూచెను. ఆమె ఆడు తేనెటీగవలే పుష్పముల సుగంధమును ఆఘ్రాణించుచుండెను. ఆమె రూపము దేవతలకు మానవులకు మనస్సు కన్నులు తృప్తిపరుచుచున్నట్లుండెను. ఆమె విహారమందలి కులుకులు, వినయపు తొణికిసలు, చూపుల తళుకులు, అవయవముల సొగసులు మన్మథ బాణములను వర్షము కురిపించెను.
ఆమె ముఖపద్మము నుండి చిందుచున్న అమృతపు చినుకుల వలె చిరునగవులు సంభాషణలు వినిపించుచుండెను. తుమ్మెదల గుంపుల వలె ముంగురులు ఎగురుచుండెను. చెరచెరా నడుచుచుండగా కుచములు సన్నని నడుము మొలనూలు అదురుచుండెను. ఆమెను చూచి చిత్తము చెలించి మన్మథ పరవశుడై మూఢుని వలె ప్రవర్తించుచు అతడిట్లనెను. ఆగ్నీధ్రుడు ఇట్లా అంటున్నాడండి. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారు, భౌతిక దేహ సృష్టి, గర్భధారణము, ప్రసవము అనునవి విశ్వహితములైన యజ్ఞములుగా సిద్ధింపచేయునది దక్షయజ్ఞము. ఇవన్నీ భౌతికమైనవి. ఏంటవి? దేహ సృష్టి కానీ, గర్భధారణం కానీ, ప్రసవం కానీ. అయితే ఇవి విశ్వహితములు అవ్వాలి. ఆ విశ్వహితములైన యజ్ఞములుగా సిద్ధింపచేసేటువంటిది అది దక్షయజ్ఞం అంటే. ఇక మిగిలినది సౌందర్యోపాసనము, యవ్వన వయస్సు, శృంగార రసానుభూతి అనునవి. అవి లేనిచో సంతతి పొందునట్టి యజ్ఞమున ప్రసవ వేదన తప్ప మరి ఏ ఆకర్షణము లేదు. అవి ఉండాలి కదండి. అవి ఉంటేనే కదా సంతతి పొందేటువంటి యజ్ఞము. ఇది ఒక యజ్ఞం, సంతతి పొందటం అనేటువంటి యజ్ఞంలో ఇంకా కేవలం ప్రసవ వేదన ఉంటే ఆకర్షణ ఏముంటుంది? కనుక ఆకర్షణ ఉంది కాబట్టే ప్రసవ వేదనని భరిస్తున్నారు. ఆకర్షణ లేనిచో జీవరాశులను ప్రజాసర్గమునకు వినియోగించుట సంతోషమైన పని కాదు. రోగులు మందులు మింగిన మింగినట్లు కర్తవ్య నిర్వహణ ముక్కటే మిగులును. చతుర్ముఖుడిచ్చట శృంగార రసమునకు, సౌందర్యమునకు, యవ్వన వయస్సునకు అధిదేవతగా ఒక అప్సరసను సృష్టించెను. దీనితో ప్రజాసర్గము ఒక ముద్దు ముచ్చటగా జీవుల నడమ జరిగిపోవుచున్నది. ప్రజాసర్గమే చక్కగా ఒక ముద్దు ముచ్చటగా జరిగిపోతూ ఉన్నదండి జీవుల నడుమ అని అంటున్నారు. సరే, ఈ ఆగ్నీధ్రుడు పూర్వచిత్తిని వివాహమాట్టము. నీవెవ్వరు, ఏమి కోరి ఈ పర్వతమునకు వచ్చితివి? ఈ వనదేవతవా, శారదవా, లేక మన్మథుడు ప్రసరింపచేసిన మాయవా? నా తపస్సు యొక్క సారమే నీ రూపమున వచ్చినదా? మన్మథుడు ఎక్కుపెట్టి దించిన విల్లు ధరించి ఆ వేటమాని వనమృగములను చూచుచూ తిరుగుచుంటివా? నీ నిజస్వరూపము నాకెరుక పరుపుము. నిన్ను చూచినంతనే నా మనస్సున మన్మధుడు ఉద్భవించెను అంటున్నాడండి ఆగ్నిధ్రుడు ఆవిడతో, ఆ పూర్వచిత్తితో. మన్మధుని బాణముల వలె వాడిగా తళుకుమనుచున్న నీ దృక్కోణములు నా మనస్సును కలత పెట్టుచున్నవి. మన్మధుని సామగానములు చదువు శిష్యుల వలె తుమ్మెదలు పాట పాడుచున్నవి. వానిపై పుష్పవృష్టి కురియుచున్నట్లు నీ వాలుజడపై నీవు ధరించిన పుష్పములు రాలి పడుచున్నవి. నీ కాలి అందెలు శబ్దము చేయుచుండగా ఆ శబ్దములు ఢక్కానాదముల వలె నా గుండెలలో ప్రతిధ్వనించి అదటు పుట్టించుచున్నవి.
కడిపు పూల రంగుతో ప్రకాశించుచున్న నీ వస్త్రకాంతిలో నుండి వెలికి ప్రకాశించుచున్న నితంబ కాంతులు తరిమి నా కన్నులను కప్పుచున్నవి. నీ నడుము వెదకి చూచినను కనుపింపనంత సన్నముగా ఉన్నది. ఏనుగు కుంభస్థలముల వంటి ఈ స్తనములను ఆ నడుముపై ఎట్లు నిలుపుకొని నడుచుచుంటివి? చూడండి, ఈయనకి ఎంత కవిత్వం వచ్చిందో. కుంకుమ పువ్వుతో సుగంధమును అలంకరించుకొనిన నీ వక్షస్థలము బిగువు సొంపు వర్ణింప నలవి కాకున్నవి. ఏ లోకమున నుండి వచ్చితివి? నేను ఏ లోకమునను నీ రూపమును చూచుటగాని చెప్పుటగాని వినుట జరగలేదు. నిన్నెక్కడా వినలేదే, ఎక్కడా చూడలేదే అంటున్నాడండి. నీ సుందరాకారము, సౌకుమార్యము, వినోదలీలలు మిక్కిలి మనోహరములు. నీవీ లోకమునకు వచ్చుట అపరిమితమైన నీ పుణ్య సంపద వలననే కావచ్చును. నీ చిరునవ్వు మొగము పలుమారు చూచి చూచి నేను ఆశలు పెంచుకొనుచున్నాను. మచ్చలేని చంద్రుని వంటి మొగము కాంతియుక్తమై భాసించుచున్నది. నీవు విష్ణు కళవని నాకు అనిపించుచున్నది. కర్ణభూషణములు తలుక్కుమనుచుండగా చక్రవాక పక్షుల జంటను చూచి భయపడి తిరుగాడుచున్న గండు మీనములతో, నల్లని ముంగురులనబడు తుమ్మెదల గుంపులతో, పలువరస కాంతులతో ఒక చక్కని కోనేటి శోభవలే నీ మొగము రంజిల్లుచున్నది. పిల్లగాలికి కొంచెము తొలగుచున్న వస్త్రమును కూడా సవరించుకొనుట ఎరుగవు. చూపులను దిక్కులను ప్రసరించుచుండగా తుమ్మెదలు ఎగురుచున్నట్లుంది. విడివడిన కేశములు మెడపై వ్యాపించుచుండగా ముడిపెట్టుకొనుట కూడా మరచి ఉన్నావు. ఈ బంతి ఆటపై ఇంత మక్కువతో పరిగెత్తుచున్నావు. తపోధనులగు వారి తపస్సులను నీ రూపమున కప్పిపుచ్చుచున్నావు. ఏమి తపస్సు చేసి ఈ చక్కదనమును సంపాదించితివి? పోని నాతో కూడి ఇచ్చట తపస్సు చేసి ఈ సంసారమును వృద్ధి చేయుము. చతుర్ముఖుడు ప్రత్యక్షమై నిన్ను నాకు వరముగా ఇచ్చెనని నమ్ముచున్నాను. నిన్ను విడిచిపెట్టలేను. నీ చెలికెత్తెలు కూడా నా పలుకులకు అంగీకారము తెలుపుదురు కాక. లేదా నీవెచ్చటికి పోదువో అచ్చటికి నన్ను కూడా కొనిపోమ్ము. <laughs> ఈ విధముగా స్త్రీలను అనుకూలము చేసుకుని విధముగా వాచాలత్వము చూపగలిగిన ఆగ్నీధ్రుడు అనేక చిత్ర సంభాషణలు చేసెను. ఆ పూర్వచిత్తి అతని బుజ్జగింపులకు సమ్మతించెను. వీరశ్రేష్ఠుడైన అతని బుద్ధి, రూపము, శీలము, ఔదార్యము, విద్య, వయస్సు, సంపద అను లక్షణములకు లొంగిపోయెను.
అంటే అర్థం ఏంటంటే బ్రహ్మ సృష్టిలో భౌతిక సౌందర్యము యవ్వనము మున్నగు ముచ్చటలు ఏర్పడెననియు యవ్వనాది గుణములు ఆకర్షణకు కారణములై సంసారమును విస్తరింపచేసెననియు ఇందలి వర్ణనము. ఇవన్నీ సృష్టి ప్రారంభానికి సంబంధించినటువంటి అంశాలు కదండి. కనుక ఆ బ్రహ్మగారు సృష్టించడం మొదలుపెట్టాడు. ఆ సృష్టిలో ఏమైంది? ఈ భౌతిక సౌందర్యము యవ్వనము మున్నగు ముచ్చట్లు ఏర్పడ్డాయి. యవ్వనాది గుణములు ఆకర్షణకు కారణములై ఆ రకంగా సంసారములు విస్తరింపచేసెను అని ఇందులో వర్ణనము. జంబూద్వీపమునకు అధిపతియగు ఆ రాజశ్రేష్ఠునితో కూడి ఆమె నూరు వేల సంవత్సరములు భూమిపై స్వర్గభోగములు అనుభవించెను. బ్రహ్మగారు పంపించినటువంటి అప్సరసండి. ఈవిడ పేరు పూర్వచిత్తి. ఈవిడ చక్కగా ఆ రాజశ్రేష్ఠునితో అంటే ఆ అగ్నిధ్రునితో కూడి నూరు వేల సంవత్సరాలటండి భూమిపై చక్కగా స్వర్గభోగాలు అనుభవించిందట. అంటే అర్థమేంటి? నరదేహధారులైన జీవులు శృంగారాది గుణములతో ఈ సృష్టికాలమంతయును మోహపడి జీవించుట నేర్చిరని అర్థము. ఈ నరదేహాలు ధరించిన జీవులున్నారే, వీళ్ళు మోహపడి జీవించుటము నేర్చారు శృంగారాది గుణములతో అనండి అర్థం. అక్కడ అర్థం అది. ఆగ్నీధ్రుడు భూమిని తొమ్మిది వర్షములుగా విభజించుట అనేటువంటి అంశములోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పూర్వచిత్తి వలన ఆగ్నీధ్రునకు తొమ్మిది సంవత్సరములలో తొమ్మిది మంది కుమారులు కలిగిరి. వారు హరివర్షుడు, ఇలావృతుడు, రమ్యకుడు, హిరణ్మయుడు, కురువు, భద్రాశ్వుడు, కింపురుషుడు, నాభి, కేతుమాలుడు అనువారు. ఆమె వారలను గృహమున విడిచి ఆగ్నీధ్రుని కూడా విడిచి బ్రహ్మలోకమునకు పోయెను. ఈ పూర్వచిత్తి బ్రహ్మగారు పంపించినటువంటి అప్సరసండి. అందువల్ల అందరినీ విడిచి మళ్ళీ బ్రహ్మలోకానికి వెళ్ళిందిట. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే మొదటి నరదేహదారులైన ఈ జంట ఈ భూమిపై తొమ్మిది విధములైన నరజాతులకు కారణమైరని అర్థము. తొమ్మిది విధములైన నరజాతులు ఉన్నారటండి. వాటికి వాళ్ళకి కారణము ఇదిగో ఈ మొట్టమొదట నరదేహధారులైన ఈ జంట. ఆగ్నీధ్రుని పుత్రులు తొమ్మిది మందియు తల్లి మహిమ వలన స్వాభావికమైన శరీర బలము కలిగి పెద్దవారైరి. తండ్రి అనుజ్ఞతో జంబూద్వీపమును తొమ్మిది వర్షములుగా విభజించి ఒక్కొక్కడు ఒక్కొక్క వర్షమును పరిపాలించెను. అంటే వ్యక్తిగత భౌతిక శరీరమున వీరు తొమ్మిది మందియు ప్రసవమునకు ముందున్న తొమ్మిది మాసములు అంటున్నారండి. ప్రసవానికి తొమ్మిది మాసములు, తొమ్మిది నెలలు ఉంటారు కదండి గర్భంలో. అందువల్ల వీరు తొమ్మిది మంది కూడా తొమ్మిది మాసములు వ్యక్తిగత భౌతిక శరీరములో అది.
ఆగ్నిధ్రుడు పూర్వచిత్తి వలన పొందిన కామానుభవమున ఇంకనూ తృప్తి చెందలేదు. అంటే సృష్టి ఆది నుండి ఇప్పటి వరకును నరజాతి కామమునందు తృప్తి పొందకయే నిత్య నూతనముగా చరించుచున్నది. నరజాతికి కామంలో తృప్తి లేదు, ఎప్పటికప్పుడు నిత్య నూతనమే, ఎప్పటికప్పుడు కొత్తే. అతడిప్పటికీ పూర్వచిత్తినే తలచుచు వేదోక్తములైన కర్మలు ఆచరించి దానికి సమానమైన లోకమగు బ్రహ్మలోకమున నివసించెను. తదనంతరము నాభి మొదలగు తొమ్మిది మంది పుత్రులు మేరువు పుత్రికలను తొమ్మిది మందిని వివాహమాడిరి. వీళ్ళ తొమ్మిది మంది కూడా మేరువు కుమార్తెలైనటువంటి తొమ్మిది మందిని పెళ్లి చేసుకున్నారట. అందు నాభి అనువాడు మేరుదేవిని వివాహమాడెను. కింపురుషుడు ప్రతిరూపను వివాహమాడెను. హరివర్షుని భార్య ఉగ్రదంష్ట్ర, ఇలావృతిని భార్య లత, రమ్యకుని భార్య రమ్య, హిరణ్మయుని భార్య శ్యామ, కేతుని భార్య దేవి, కురువు భార్య నారి, భద్రాశ్వుని భార్య భద్ర. అట్లా తొమ్మిది మంది కూడా ఈ మేరువు యొక్క తొమ్మిది మందిని పెళ్లి చేసుకున్నారండి, కుమార్తెల్ని తొమ్మిది మందిని. అందులో ప్రధానంగా నాభి అనేటువంటి ఇతను మేరుదేవిని వివాహమాడాడు. మేరువు కుమార్తె అయినటువంటి మేరుదేవిని వివాహమాడాడు. అందు నరశ్రేష్ఠుడైన నాభి సంతానము కోరి తానును భార్య అయిన మేరుదేవియు శ్రద్ధాభక్తులతో వాసుదేవుని పూజించిరి. ప్రవర్గములు అనబడు ధర్మములు ఆచరించు శ్రద్ధతో పరిశుద్ధములైన ద్రవ్యములను సేకరించి సరి అయిన పూజా ప్రదేశమును ఏర్పరచుకొని సరి అయిన కాలనిర్ణయము చేసుకొని చక్కని మంత్రజ్ఞానము కలిగిన ఋత్విక్కులను మంచివారిని ఎన్నుకొని పుష్పం పుష్కలముగా దక్షిణలను ఒసగి విధి విధానముగా ఆరాధించి విష్ణుదేవుని మెప్పించిరి. ఈ నాభి మేరుదేవి వీళ్ళిద్దరూ కూడా సంతానాన్ని కోరి చక్కగా పూజలు చేశారండి. బాగుంది. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారు, నిత్య జీవితమునందు గృహస్థాశ్రమమునకు కావలసిన చక్కని వస్తు సామగ్రిని సమకూర్చుకొనుట, పరిశుద్ధమైన ప్రదేశము, గృహక్షేత్రాదులను ఏర్పరచుకొని జీవించుట, శ్రద్ధతో ఇల్లు వాకిలి తీర్చి కొనుట మున్నగు సమ క్రమబద్ధమైన ప్రవర్తనకు కావలసిన శాస్త్రములన్నింటినీ నరజాతి కనిపెట్టెనని అర్థము. చక్కగా గృహస్థాశ్రమము ఆ ధర్మం పాటించడానికి కావలసిన శాస్త్రాలన్నీ కూడా నరజాతి కనిపెట్టారండి. అది అర్థం ఇక్కడ. ఇంకను ఏ ద్రవ్యములు ఆహార విహారములకు ఆరోగ్య వృత్తికి పనికివచ్చునో, ఏ ద్రవ్యములు పనికిరావో, ఏ ప్రదేశములు విహారయోగ్యములో ఏవి కావో, ఏ కాలములు అనుకూలములో ఏవి కావో తెలిసి కొను శాస్త్రములను కూడా కనిపెట్టిరి. పనులు చేసి పెట్టుటకు ఎవరు నమ్మకమైన వారో ఎవరు కారో తెలిసికొను ఏ విధానమున అంటే ఎవరు పని చేస్తారో, నమ్మకం ఎవరో ఎవరు కారో అది తెలుసుకొని ఏ విధానమున గృహస్థులు పని చేయించుకొనవలెనో, ఎవనికి ఎంత ప్రతిఫలము ఎట్లు ముట్ట చెప్పవలెనో అను విషయములను లెక్కలను నేర్చుకొనిరి. ఈ శాస్త్రాదులను సక్రమముగా వినియోగించుకొనుచు వైరాగ్యముతో నారాయణునకు సమర్పణముగా కర్మలు ఆచరించి తరించు విద్యను కూడా నేర్చిరి. వారి శ్రద్ధాభక్తులకు సంతసించి భక్తవత్సలుడైన Narayanadu స్వయం సంపూర్ణమైన అవయవ సౌష్ఠవముతో యజ్ఞస్వరూపమైన నాభి హృదయమున తన మూర్తిని దర్శింపచేయ సంకల్పించెను. అంటే పరిపూర్ణమైన అవయవ విభాగముతో నరదేహములు పుట్టుటకు మాతృకగా Narayanadu ఒక రూపమును నిర్దేశించి భూమికిచ్చెను. ఆ రూపము ఈ దిగువ వర్ణించబడుచున్నది. చక్కని అందమైన భుజములు ధరించి పీతాంబరమును అలంకరించుకొని వక్షస్థలమున శ్రీవత్సమును పుట్టుమచ్చ కలిగి కౌస్తుభమణి అనబడు హృదయమును రూపొందించి లక్ష్మీదేవి సౌందర్యము ముద్రించుకొనిన వక్షస్థలముతో శంఖము, చక్రము, గద, పద్మము, ఖడ్గము మొదలగు దివ్యాయుధములు ధరించి ఉండెను. నవరత్నమయమైన బంగారు కిరీటము తళుకుమనుచు దిక్కులకు కాంతులను ప్రసరింపచేయుచుండెను. చెవులకు కుండలములు, నడుమునకు మొలనూలు దాల్చెను. రత్నాలు తాపిన బంగారు హారములు, కేయూరములు, నూపురములు మొదలగు భూషణములన్నీ ధరించి ఆ దంపతులకు ప్రత్యక్షమయ్యెను. అతడు వారికి చతుర్భుజుడుగా భాసించెను. అంటే చతుర్భుజుడు, అష్టభుజుడు అను పదములు పురాణ కవి సమయమున అహోరాత్రాదుల యందలి వేళలకు సంకేతములు అంటున్నారు మాస్టర్. కాలస్వరూపుడైన విష్ణువు సూర్యోదయ సూర్యాస్తమయములు, అర్ధరాత్ర మధ్యాహ్నములు అనబడు చతుర్భుజములతో అహోరాత్ర స్వరూపుడై భాసించును. అమావాస్య, పూర్ణిమ, శుక్లాష్టమి, కృష్ణాష్టమి అను చతుర్భుజములతో ఏడేసి దినములు ఒక వారము చొప్పున మాసస్వరూపుడై భాసించును. ఉత్తరాయణము, దక్షిణాయనము, ఉత్తర విషవము, దక్షిణ విషువము అను చతుర్భుజములతో సంవత్సర స్వరూపుడై వెలుగొందును. ఇందరి వివరములన్నీయు ఈ పంచమస్కందమున ద్వితీయాశ్వాసమున ఎనభై మూడవ పద్యము నుండి తొంభై నాలుగవ పద్యం వరకు వర్ణింపబడిన జ్యోతిశ్చక్రమూర్తి యందు వివరింపబడును అంటున్నారండి.
ఇట్లు ప్రత్యక్షమైన పరమేశ్వరుని చూచి పెన్నిది చూచిన పేదల వలె అచటి వారందరును శిరస్సులు వంచి నమస్కరించి ఇట్లు స్తుతించిరి. అదిగో ఆ భగవంతుణ్ణి అక్కడి వాళ్ళందరూ స్తుతిస్తూ ఉన్నారండి. నాభి మేరుదేవి వీళ్ళిద్దరూ కూడా చక్కగా తపస్సు చేశారు. స్వామి ప్రత్యక్షమయ్యాడు. అక్కడ వాళ్ళందరూ స్వామిని చూసి ఈ రకంగా స్తుతి చేస్తున్నారు. ఏమని స్తుతి చేశారు అనేటువంటిది రేపటి రోజున మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.